నా పేరు బానోతు చిన్నకృష్ణ, సూరారం గ్రామం అండి, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి, తెలంగాణ. ఇత్తనం ఏంటంటే సార్, ఫస్ట్లో స్వస్తిక్ తేజ అనేది బాగా కాస్తుందంట, బాగా కాస్తుందంట, ఇది తెచ్చారంట, నల్లి దానికి ఏం చేయట్లేదంట అంటే కొర్ర ఈ గంగారంలో విన్నాం సార్ మేము. అయితే మాకు ఎప్పుడు దానికి టచ్ లేదు సార్ అసలు. మనకు ఆ రూట్లో మనకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఇక ఆ రూట్కి మనం పోలేదు. చిన్నగా జాడ తెరిచి మా వాడు కొంచెం ఎంప్లాయీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కనుక్కొని ఇట్లా ఉంటుందంట మావయ్య, ఇట్లా ఉంటుందంట అని చెప్తే సరే మరి తెప్పి ఒక చూద్దాము మనం కూడా ఎట్లా ఉంటుందో అని తెప్పించినాం సార్. కానీ రిజల్ట్ మేము ఆశించిన దానికంటే ప్లస్లో ఉంది. స్వస్తిక్ తేజ అనే రకం మేము ఎంచుకున్నామండి. ఇప్పుడు గింజలు కూడా మొలక శాతం బాగున్నాయండి, ఒక గింజ కూడా పోలేదు. 95% దాకా ఉందండి మొలక శాతం, 95 ఉంది. వేరు కూడా ఎక్కువ ఉంది. సాగు మొక్కలు లేవండి, సాగు శాతం చాలా తక్కువ. కొమ్మలు కింద నుంచి బుట్ట వేసుకుంటూ వచ్చిందండి, బాగుంది. దగ్గర గనుపు కాపు. ఈ కాయ కూడా బాగుందండి, గింజ కూడా బాగుంది, లోపల బరువు కూడా ఎక్కువ వస్తుందని మేము ఆశిస్తున్నాం ఈ ఏడు. ఇప్పుడు మేము మొక్క వేసిన కాడ నుంచి ఈ గర్భిణాలు కాబట్టి వర్షం ఎంత పడినా కూడా తట్టుకుంటుందండి. ఇప్పుడు నిమ్ము శాతం కూడా తట్టుకుంటుంది. ఇప్పుడు పూత అయ్యేది కూడా మనం మందులు స్ప్రే చేస్తే అది పండు పూత అవనీయట్లేదు, ఎమ్మటే కాయ అయిపోతుంది, తట్టుకుంటుంది. నల్లి కూడా ఏం చేయలేకపోతుంది దీనికి. బుట్ట బాగా కట్టింది సార్, కాపు కూడా దగ్గర ఉంది, మంచిగా ఉంది, కాయ కూడా నీట్గా, రంగు బెస్ట్ కలర్ అండి, మేము ఎప్పుడు చూడలేదు అసలు. వేరు కుళ్ళుడు కానీ కొమ్మ కుళ్ళుడు కానీ ఈ విల్టు అనే రకం కానీ లేదండి. దీన్ని అయితే నేను వేసుకోవచ్చు అండి, మేము వచ్చే సంవత్సరం కూడా దీన్ని వేస్తామండి. వేరే రకాలు వేసినాం పోయిన సంవత్సరం మేము, అంత పెట్టుబడి అవ్వలేదు దీనికి. పోయిన సంవత్సరం మేము దాదాపు ఎకరానికి 25-30 కట్టల దాకా ఎరువు వేసినాం, దీనికి అంత వేయలేదండి వేరు. స్వస్తి తేజ అనేది విత్తనం మనం లైట్గా మందు వేసినా అది ఎమ్మటే తీసుకొని రెస్పాండ్ అయ్యి మంచిగా ఏపుగా పెరుగుతూ వస్తుంది నీట్గా. అది సార్ మాకు పెట్టుబడి కూడా ఈ సంవత్సరం కొంచెం తగ్గింది. గింజలు అయితే ఎక్కువ ఉన్నాయి సార్, బరువు కూడా ఎక్కువ వస్తాయని ఆశిస్తున్నాం సార్. ఇది ఇప్పుడు నల్లి అనేది అన్ని తోటలకి అటాక్ అయింది సార్. ఇప్పుడు దీంతో పాటు వేసిన తోటలు 50% ఎండిపోయే స్టేజ్లోకి వచ్చేసినాయి, ఇక తిరగట్లే అవి, వాటి కోలుకోవట్లే. దీనికి ఏంటంటే ఇప్పుడు ఇవాళ వాటర్ తడిపి ఇవాళ కొట్టేస్తే రేపటికల్లా మళ్ళీ నీట్గా ఉంటుంది. మళ్ళీ స్వస్తిక్ తేజ అనేది నల్లికి 99% బెటర్ అండి. దీనికి పూతలో కూడా తామర పురుగులు ఏం ఎఫెక్ట్ చేయట్లేదు, అవి తిరుగుతున్నా కానీ అవి కాయలు అయిపోతున్నాయి సార్. తాలు శాతం నాకు తెలిసి 100లో 1% ఏమి ఉంటుందేమో లాస్ట్ కల్లా. దిగుబడి ఇప్పుడు ఈ 2 ఎకరాలు సార్ స్వస్తిక్ తేజ 40 నుంచి 45 ఎకరానికి, 2 ఎకరాలు కలిపి 80 పైన. స్వస్తిక్ తేజ అనేది రైతులు వేసుకోండి.
Swastik Teja.